హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. చాలా రోజులు గ్యాప్ ఇచ్చేసానండి. గ్యాప్ ఇవ్వలేదు, గ్యాప్ వచ్చేసింది అనుకోకుండా కొంచెం డిలే అయిపోయింది. ఆల్రెడీ నేను కొంచెం ప్రిపేర్డ్గానే ఉన్నాను, కాకపోతే అవి కూడా కొంచెం ఫెయిల్ అయిపోవడం వల్ల మీకు ఒక 3 డేస్ అయితే నేను వ్లాగ్స్ అనేవి పెట్టలేకపోయాను. అండ్ ఇంక నుంచి రెగ్యులర్గా వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటానండి. ఈరోజు అయితే మేము చాలా రోజుల తర్వాత ఒక మ్యారేజ్కి అయితే వెళ్తున్నాము. అంటే మ్యారేజెస్కి వెళ్తూనే ఉన్నాను, కానీ ఇటు సైడ్ అమ్మ వాళ్ళ సైడ్ చాలా తక్కువ అనమాట వెళ్ళడం. ఈసారి అయితే అమ్మ వాళ్ళ తరపున ఒక మ్యారేజ్ ఉంటే వెళ్దామని చెప్పేసి నేను సురేష్ గారు అయితే రెడీ అవుతున్నాం అనమాట. ఇంకా అది కూడా అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట, అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు. సో నాకు మా ఊరు కంటే కూడా అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనే ఎక్కువ మెమరీస్ ఉంటాయండి. మా ఊర్లో నేను ఇంట్లోనే మా స్ట్రీట్లోనే తిరిగేదాన్ని, కానీ అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళామనుకోండి ఊరు మొత్తం మనదే అనేలాగా చిన్నప్పుడు ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట సమ్మర్ హాలిడేస్లో. మీలో ఎంతమందికి అలాంటి మెమరీస్ ఉన్నాయో నాకు కూడా షేర్ చేయండి. అండ్ ఈరోజు మార్నింగ్ అండి ఇంట్లో పనంతా కంప్లీట్ చేసేసుకొని బయట అయితే ముగ్గు పెడుతున్నాను అనమాట. అసలు తీరా నేను ముగ్గు పెడదామని చూసేలోపు ముగ్గురాలు కూడా లేవు. అండ్ ముగ్గు కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. అందుకని చిన్నగా ఒక ముగ్గు అయితే పెట్టేసి అలా హడావిడిగా వీడియో షూట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఎలాగో వ్లాగ్స్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను కదా అని చెప్పి ఇంకా చాలా మంచి మంచిగా ఉంటుంది నెక్స్ట్ వ్లాగ్స్ కూడా. కాకపోతే ఒక డిసప్పాయింట్ ఏంటంటే నేను ఆ టైంకి ఏముందిలే అనుకుంటానండి, ఇంట్రెస్ట్ ఉండదు. దాని తర్వాత అరే మెమరీస్ ఉంటాయి కదా షూట్ చేసుకోవాల్సింది, మనం ఏం మళ్ళీ మళ్ళీ రాము అనిపించేలాగా ఉంటుంది. ఆ టైంకి లైట్ తీసుకుంటానమాట. దాని తర్వాత ఇలా చేసుంటే బాగుండేది అనిపిస్తూ ఉంటుంది. బట్ వీలైనంత వరకు ట్రై చేశాను. సో ఇంకేంటంటే ముగ్గు అయితే సింపుల్గా ఇలా పెట్టేశానండి. సురేష్ గారి చేత తెప్పించుకుందామంటే సురేష్ గారు అయితే లేరు. ఇంకా సరే అని చెప్పేసి ఆ ఉన్న చిన్న ముగ్గు అయితే అంటే కొంచెం ముగ్గు పిండితో అయితే ముగ్గు వేశాను. అండ్ చాలా రోజుల తర్వాత ముగ్గు కొంచెం బెటర్గానే వచ్చిందండి. నాకు ఇట్లా రాతి పిండితో వేయడం రాదు అని చెప్పేసి చెప్తూ ఉన్నాను కదా, బట్ ఈ మధ్య కొంచెం అప్పుడప్పుడు వేస్తూ ఉన్నాను కాబట్టి కొంచెం అలవాటు అయినట్లే ఉంది, బాగానే వచ్చింది. ఎలా ఉందో మీరు కూడా చూసి చెప్పండి. అండ్ ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే అండ్ రెగ్యులర్గా పోస్ట్ చేయాలి అంటే మీ లైక్స్ ద్వారా నాకు కూడా కొంచెం మోటివేషన్ ఇవ్వండి. వ్లాగ్స్ నచ్చితేనే లైక్ చేసి అండ్ కంటిన్యూ చేయండి చూడడం అయితే. అలాగే మీ అభిప్రాయాల్ని అండ్ ఆ వ్లాగ్ గురించి మీకు ఏమనిపించింది, మీ మెమరీస్ని ఇవన్నీ కూడా నేను ఎలాగైతే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానో మీరు కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకుంటూ మిస్టేక్స్ అయినా కానీ ఏవైనా కానీ షేర్ చేసుకుంటూ ఉండండి. సో బాగుంటుంది ఇద్దరం కూడాని. అండ్ రిప్లైస్ కూడా రీసెంట్ టైమ్స్లో అందరికీ ఇస్తూ ఉన్నానండి. Thank you so much. And మొన్న బర్త్డే వీడియోకి ఒక్కటే ఇవ్వలేకపోయాను. ఎవరైతే నన్ను విష్ చేశారో లేట్గా అయినా సరే నేను చెప్ప చాలామంది విష్ చేశారు.
పోయినా.
అండ్ కొంతమందికి నాకు అంటే తెలిసిన వాళ్ళైతే ఆల్రెడీ మెసేజెస్ ద్వారా అట్లాగైతే తెలియజేశారు, ఇన్స్టాగ్రామ్లో కొంతమంది తెలియజేశారు. అందరికీ కూడా thank you so much అండి. మీ అందరికీ నా మీద ఉన్న అభిమానానికి నేను ఏం చేసినా కానీ మీ రుణం అయితే తీర్చుకోలేని ఈ జన్మకి.
సో నెక్స్ట్ అయితే ఇంకా కొంతమంది అన్నారు ఏంటంటే యూట్యూబర్స్ అందరూ ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ అంటారు, ఏవి చెప్పరు, వాళ్ళ పర్సనల్స్ అంటారు అనేలాగా అన్నారు. సో స్టార్టింగ్ నుంచి మీరు నన్ను చూసినట్లయితే ఒకటో రెండో వ్లాగ్స్ పెట్టుంటానండి. నా బర్త్డే అని, నా మ్యారేజ్ డే అని, సెలబ్రేషన్స్ అని చాలా తక్కువ ఉంటాయి మన వ్లాగ్స్లో అయితే మీరు గమనించినట్లయితే. సో ఎందుకో నాకు ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి నేను అలా పెరిగి ఉంటే నేను అలాగే చేసేదానండి. చిన్నప్పటి నుంచి నేను ఒక బర్త్డే కూడా సెలబ్రేట్ చేసుకోలేదు. ఇప్పుడు ఏదో వీడియోస్ కోసం చేసినట్లు అనిపిస్తుంది అని చెప్పేసి నేను చేసుకోను అండ్ మీకు చెప్పను కూడా, అంతే. అంతకు మించి ఇంకా వేరే రీజన్ లేదు. నా మనస్సాక్షి కొన్ని కొన్నింటికి ఒప్పుకోదనమాట, నిజాలని నిజాలుగానే ఉండాలి అనేలాగా ఉంటుంది. కొంచెం బిల్డప్స్ అవి ఇవ్వడం తక్కువ అనమాట నా మెంటాలిటీ. కొన్ని కొన్నిసార్లు ఆ మూడ్ని బట్టి కొన్ని సిచ్యువేషన్స్లో కూడా ఇచ్చుండొచ్చు, మళ్ళీ కొంతమంది క్వశ్చన్ చేస్తారు. బట్ 90% అయితే నాకు సెలబ్రేషన్స్ ఇష్టం ఉండదు, అంతే నేను మీకు చెప్పాలనుకున్నది. సో నెక్స్ట్ అయితే ముగ్గు పెట్టేశానండి. ఇంక లోపలికి వెళ్ళిపోయి పని చేసుకోవాలన్నమాట. ఈరోజు కూడా యథావిధిగా ఇంక ఇంట్లో పని అంతా మనమే చేసుకోవాల్సి వస్తుంది. దగ్గర దగ్గర 1 వీక్ నుంచి కంప్లీట్గా ఇంట్లో పని అన్నీ నేనే మేనేజ్ చేసుకుంటూ ఉన్నానండి. మనకి హెల్పర్ వస్తున్నారు కదా, తనైతే రావట్లేదన్నమాట. ఇంకా మనమే చేసుకుంటున్నాం, పిల్లలు లేరు కాబట్టి అంత ఎక్కువ పని ఏం లేదు. సో దానివల్ల నిదానంగానే పర్లేదు చేసుకుంటూ అన్నీ మేనేజ్ చేసుకుంటూ వస్తున్నాం. నాకేం నా పని చేసుకోవడం కష్టం కాదండి, ఎందుకంటే డబ్బులు సంపాదిస్తున్నావన్నా హెల్పర్ అంటే పని మనిషిని పెట్టుకోవడం ఇదంతా బిల్డప్ అంటూ ఉంటారు. బిల్డప్స్ అలాంటివన్నీ నాకు తెలిసినంత వరకు నాకు ఉండవండి. సో ఏదో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో తెలుసో తెలియకో బిహేవ్ చేసి ఉండొచ్చు. కాకపోతే నా రియాలిటీ ఏంటి అంటే బిల్డప్స్, డబ్బు ఉంది అని, సో అది ఉందని ఇది ఉందని మాట్లాడే వ్యక్తినైతే అసలే కాదు, చాలామందికి తెలుసు అది. సో ఇంకా అదనమాట నాకుండే పనికి అంటే కొంచెం నాకు ఈజీగా ఉంటుంది హెల్ప్ తీసుకుంటే అన్న ఉద్దేశంతో నా వరకు నేను హెల్ప్ తీసుకుంటాను. ఆ టైంని నేనేం బద్ధకంగా కూర్చొని నిద్రపోవడం అలా ఏం చేయను కదండి, ఎక్స్ట్రా పని అయితే చేసుకుంటూ ఉంటానన్నమాట. నేను చేసే పని ఈ ఇంట్లో పని కంటే ఇంకొంచెం ఎక్స్ట్రాగా ఉంటుంది. సో దానికి నా టైంని వేస్ట్ చేసుకోకుండా కేటాయించుకుంటున్నాను నా ఫ్యూచర్ కోసం, అంతే. అంతకు మించి ఇంకా బిల్డప్స్ కోసమే ఎవరు పనులు పెట్టేసుకొని నెల నెల జీతాలు అయితే ఇవ్వరు కదండి. సో ఇంక నెక్స్ట్ అయితే ఇంట్లో పని అయిపోయింది, ఇల్లు అంతా చిమ్మేసుకొని అంతా అయిపోయి బట్టలు మిషన్లో వేశాను. ఇంకా అవి రెగ్యులర్గా చూపించేవే కదా. ఇంకా అంట్ల దగ్గర అయితే కూర్చున్నాను అనమాట. మెయిన్ నాకు ఇంకొక ప్రాబ్లం కూడా ఉందండి, అంట్లు క్లీన్ చేశాను అంటే లౌక్య పుట్టినప్పుడు నాకు ఈ ప్రాబ్లం స్టార్ట్ అయింది. సో మెడ దగ్గర కొంచెం నరాలు అవి పెయిన్ వచ్చేస్తాయి అనమాట. చాలా రోజుల తర్వాత ఈ మధ్య తోముతున్నాను కదా రెగ్యులర్గా. సో ఇంకా ఫస్ట్ ఒక 3-4 డేస్ బాగానే ఉండింది, కానీ 5th day నుంచి పెయిన్ అయితే రావడం స్టార్ట్ అయిందనమాట. ఎక్కువ అంట్లేం ఉండట్లేదు, నేను సురేష్ గారే కాబట్టి, అయినా కానీ అలా ఎందుకో నాకు పెయిన్ వచ్చేస్తుంది. ఆ మెడ దగ్గర నరం అనేది కొంచెం వాచినట్లు అయిపోవడము, చాలా పెయిన్ వస్తుంది అట్లా వంగి చేయడం వల్ల. సో ఇంకా దానివల్ల కూడా నేను అప్పట్లో కొంచెం హెల్పర్ని పెట్టుకొని చేసుకోవాల్సి వచ్చింది. ఇంకా అదే కంటిన్యూ అవుతూ వస్తూ ఉందన్నమాట. ఒక 3-4 ఇయర్స్ నుంచి నేను చేస్తూ ఉన్నాను. నాకు ఎప్పుడైతే ఇన్కమ్ స్టార్ట్ అయిందో, సో నేనేమి మా హస్బెండ్ సంపాదించిన మనీని అయితే స్పెండ్ చేయట్లేదు కదండి, నేను కష్టపడుతున్నాను. నా కష్టంలో నేను కొంచెం కష్టం తప్పించుకోవడానికి నా మనీ నేను ఇన్వెస్ట్ చేసుకుంటున్నాను. అంటే నా కష్టంలో నుంచి వచ్చిన దాన్ని ఇస్తున్నాను అని అనుకుంటున్నాను. అంటే మళ్ళీ నీదొకటి మీ హస్బెండ్ ఒకటి అంటారు, ఎలా మాట్లాడినా తప్పే. బట్ అంటే తన మనీని నేను ఇంట్లో ఖాళీగా కూర్చొని అయితే యూజ్ చేయట్లేదు కదా,
నేను కష్టపడుతున్నాను కదా, ఆ కష్టంలోనే కొంచెం ఈజీగా ఉండడానికి అని చెప్పేసి చేసుకుంటూ ఉన్నాను. సో ఇంక ఇక్కడ అంట్లయితే క్లీన్ చేస్తున్నానండి. ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను, వీడియో షూట్ చేస్తున్నాను కదా, కరెక్ట్గా ఒక 5 మినిట్స్లో అన్నీ కంప్లీట్ చేసేసేయాలి అని చెప్పి. వీడియో అంటే ఎక్కువ టైం షూట్ చేసామంటే వీడియో స్టోరేజ్ కంప్లీట్ అయిపోతుంది కదా, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా వీడియో మీద కూడా వంక పెట్టుకొని కంప్లీట్ చేసేసుకున్నాను. కాకపోతే ఒక 10 to 15 minutes పడుతుందిలేండి అంట్లు క్లీన్ చేయడానికి, అంత ఈజీ ఏముండదు. కొన్ని అంట్లైనా కానీ మనం అవన్నీ తోముకొని మళ్ళీ నీట్గా కడిగేసి మళ్ళీ ఇక్కడంతా శుభ్రం చేసి అదంతా అయ్యేసరికి ఒక 15 మినిట్స్ అయితే టైం పట్టింది. అండ్ అందరూ ఎలా ఉన్నారు? సో నేను ఒక 3 డేస్ అయితే వ్లాగ్స్ పెట్టకపోయేసరికి కొంతమంది మెసేజెస్ అవి కూడా చేస్తూ ఉన్నారు. Thank you so much అండి మీ అందరి సపోర్ట్కి. ఎప్పటికప్పుడు అనిపిస్తూ ఉంటుంది అవసరమా అని చెప్పేసి కొన్ని కొన్నిసార్లు, అంటే నాకు వర్క్ ఉంది కదా యూట్యూబ్లో, ఎందుకంటే కొంచెం పర్సనల్గా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. కొన్ని కొన్ని ఏంటంటే గ్యాప్ రావడం వల్ల అవి తీసుకోలేకపోతూ ఉంటాం అనమాట. ప్రతిదీ మాట్లాడేసి తెలిసినట్టు జడ్జ్ చేస్తూ ఉంటే అవసరమా అనిపిస్తుంది. బట్ చాలా 90% ఏంటంటే మనకి సపోర్టివ్గా ఉన్నారు వాళ్ళందరూ, నేనేం చేస్తున్నా, నేను ఎలా ఉన్నాను తెలుసుకోవాలనుకుంటున్నారు. సో ఎందుకులే ఈ 1% పీపుల్ని, నెగిటివ్ పీపుల్ని పట్టించుకోవడం అని చెప్పేసి మళ్ళీ నాకు నేను మీ అందరూ ఇచ్చే సపోర్ట్ వల్ల మోటివేషన్గా వీడియోస్ పెడుతూ ఉంటాను. ఇంకపోతే మేము ఈరోజు అయితే ఈవినింగ్ కరెక్ట్గా 3కి అట్లాగైతే స్టార్ట్ అవ్వాలనుకున్నామండి. ఈరోజు వెళ్తే నైట్కి అక్కడే ఉండేసి, అంటే నైట్ అంటే ఎర్లీ మార్నింగ్ మ్యారేజ్ అనమాట, 5కి అట్లాగా. సో ఎర్లీ మార్నింగ్ మనం నెల్లూరు నుంచి వెళ్ళాలంటే కుదరదు కాబట్టి మేమేమనుకున్నామంటే ఈవినింగ్కి నైట్కి అంతా అక్కడికి వెళ్ళిపోయి, ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఊరంటే అందరు తెలిసిన వాళ్ళే ఉంటారు కదా, సో ఇంక అక్కడే నైట్ వెళ్ళి కూడా చాలా రోజులు అయిపోయింది. నార్మల్గా ఏమనుకున్నామంటే అమ్మ వాళ్ళ ఊరు నుంచి అమ్మమ్మ వాళ్ళ ఊరు దగ్గర అనమాట, అటు వెళ్ళిపోయి నైట్కి అక్కడ ఉండి మార్నింగ్ లేచి వెళ్దాము పెళ్ళికి అని చెప్పేసి అనుకున్నాము. బట్ ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఊరే కాబట్టి నైట్ అక్కడ స్టే చేసినా కొంచెం వెళ్ళినందుకు టైం స్పెండ్ చేసినట్లు ఉంటుందిలే అని చెప్పేసి ఇంకా అటు నుంచి అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే బయలుదేరదాము అనుకుంటున్నామండి. ఇంక ఇంట్లో పనంతా చేసేసుకొని ఆ రోజు పెంచల స్వామికి అంటే తిరణాలు జరుపుతారు అని చెప్పేసి అన్నాను కదండి.
ఆ రోజు
సో అలాగా స్టార్టింగ్ డే అనమాట.
ఇంక ఇంట్లో కూడా అంతా క్లీన్ చేసేసుకొని పూజ రూమ్స్ అన్నీ పని ఉండిందనమాట, అన్నీ చేసేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకొని పూజ చేసుకున్నాను. అందుకని శారీ కట్టుకొని ఉన్నాను. వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదండి ఆ రోజు, ఎందుకంటే చాలా పనులు ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంకా వ్లాగ్స్ కూడా పెండింగ్ ఉండిపోయాయి అనమాట పెట్టాల్సినవి. సరే అని చెప్పి ఇంకా ఆ రోజు స్పెషల్గా వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా సురేష్ గారికి నాకు కొంచెం బయట పని ఉంటే ఈవినింగ్ అప్పుడు టైం వచ్చేసి 2:30 అట్లా అవుతుందండి. ఆ టైంలో అయితే బయటకు వెళ్తున్నాము అనమాట. మంచి ఎండ, కాకపోతే ఊరికి వెళ్తున్నాం కదా ఆనందం ఏం తెలియట్లే. అండ్ అందులోనూ అమ్మ వాళ్ళు పిల్లలు కూడా వస్తారండి అక్కడ. సురేష్ గారికి మొత్తం వైట్ హెయిరేనండి. అప్పటికి కొంచెం లైట్గా కలర్ కూడా అప్లై చేశారు కానీ అది కూడా సెట్ అవ్వలేదు. అండ్ తనకి ఇంటర్ నుంచే వైట్ హెయిర్ రావడం అయితే స్టార్ట్ అయిందంట. ఇప్పుడు ఆల్మోస్ట్ చాలామందికి ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు కదా. నార్మల్గా రెగ్యులర్ అంటే మంత్లీ వన్స్ మంత్లీ ట్వైస్ అట్లాగైతే కలరింగ్ చేసుకుంటారు హెయిర్కి. బట్ ఈసారి అయితే ఇంక గుండు కదా, కలర్ సెట్ అవ్వదు. సో దానివల్ల మొత్తం వైట్ హెయిర్ కనిపిస్తుంది. సో అదే చూసి వెక్కిరిస్తున్నాను, క్యాప్ పెట్టుకున్నారు చూడండి అని చెప్పి వీడియోలో కొంచెం అలా ఫన్నీగా మాట్లాడుతూ ఉన్నాను.
డ్రెస్సెస్ అయితే అమ్మ కోరిక అండి ఇలాంటివి వేసుకోవాలని, అంటే గ్రాండ్గా ఉండాలి, ఉన్నాయి కదా వేసుకోవచ్చు కదా, ఎప్పుడు ఎందుకు సింపుల్గా వస్తావు అనేసి అంటూ ఉంటుంది. సరే అమ్మ కోసమైనా ఇది వేసుకుందామా అంటే ప్రజెంట్ సమ్మర్లో మనకి ఇలాంటి డ్రెస్సులు వేసుకోవడం అయితే అలవాటు పోయింది. దగ్గర దగ్గర 2-3 ఇయర్స్ నుంచి నేను ఇంత గ్రాండ్గా వేసుకోవట్లేదు, డ్రెస్సెస్ అనేవి అవాయిడ్ చేసేసాను. సింపుల్గా వేసుకుంటూ ఉంటాను కదా, కాటన్వి 3 పీస్ కుర్తా సెట్స్ అలాంటివి ఉంటాయి కదా, అవి వేసుకొని వెళ్తూ ఉంటా ఊరికి. ఇంకా చాలా ఉన్నాయండి ఇలాంటి ఫ్రాక్స్ ఉన్నాయి, కొన్ని ఇచ్చేసాను. అండ్ కొన్ని కొన్ని మంచివి ఇలాంటివి ఏంటంటే నేను ఇవి ఇష్టపడి డిజైన్ అంటే కుట్టించుకున్నాను అనమాట, చాలా గ్రాండ్గా ఉంటాయి. సరేలే అని చెప్పేసి ఇంక అమ్మ కోసం వేసుకుందాము అనుకున్నాను. అది కూడా వెళ్ళేది అమ్మ వాళ్ళ ఊరికి కాబట్టి, కాకపోతే నేను హ్యాండిల్ చేయలేనేమో అనిపిస్తుంది. అండ్ ఇంకొకటి కూడా ఉందన్నమాట నెట్ డిజైన్ది, అది కూడా బొటిక్లో డిజైన్ చేయించుకున్నాను. సో చూడాలి ఏం వేసుకుంటాననేది. కొంతసేపు ఆగి కొంచెం సేపటి తర్వాత చాలా డ్రెస్సెస్ అయితే ట్రయల్ చేశానండి. ఇది ఒకటి ట్రయల్ చేశాను, మరీ సింపుల్గా అయిపోయింది, ఏదోలాగా అనిపించింది, కొంచెం ఓల్డ్ డ్రెస్ లాగా అనిపించింది. సరే అని పక్కన పెట్టేసా. ఇది ట్రై చేసా, కాకపోతే అసలు నా వల్ల కాదు, ఇంకా బండిలో నేను అంత దూరం journey చేయలేను అనిపించింది. సో దీన్ని కూడా పక్కన పెట్టేశాను. సో ఇంకా చాలా గందరగోళం ఉందన్నమాట, ఎక్కడవక్కడ లాగి పడేశాను. ఇవన్నీ సర్దుకోవడం కోసం మళ్ళీ ఊరు నుంచి వచ్చిన తర్వాత చాలా పని ఉంటుంది. ఇంకా ఆ రూమ్లో కూడా చాలా పడేస్తున్నాను అనమాట. సో ఫైనల్గా ఏం డ్రెస్ వేసుకున్నాను అనేది చూపిస్తాను. ఆ రూమ్లో ఇంకా చాలా ట్రైల్ చేసి అన్నీ పడేసి సురేష్ గారు కూడా అవసరమా నీకు, నీకు కంఫర్ట్గా ఉండేది వేసుకో, బైక్లో వెళ్ళాలి కదా అని చెప్పేసి అన్నారు. సో ఇంక ఇవన్నీ మళ్ళీ ఊరి నుంచి వచ్చాక సర్దుకోవాలన్నమాట. ఒక్కరోజు ఫంక్షన్ ఎక్కడికైనా వెళ్ళాలి అంటే నా హడావిడి ఇలా ఉంటుందన్నమాట. పడేసాను అనుకోకండి, మళ్ళీ సెట్ చేసుకుంటానులేండి, కొంచెం ఫాస్ట్గా వెళ్ళాలి, టైం అయిపోయింది కదా అందుకని.
అలాగే వాటితో పాటు వర్క్ కూడా జరుగుతూ ఉందండి. ఇది కొంచెం ఫినిషింగ్ వర్క్ అయితే ఉందన్నమాట. ఈ బుటీస్ పెట్టేశాను అంటే డిజైన్ కంప్లీట్ అయిపోతుంది. ఒకసారి డిజైన్ కూడా చూపిస్తా చూడండి, మంచి డిజైన్. సో ఇది పెళ్ళి ఆర్డర్ అనమాట. ఇంకా ఇవన్నీ చేసేసి వెళ్తే నాకు కొంచెం ఫ్రీగా వన్ డే వర్క్ లేట్ అయినా ప్రాబ్లం ఉండదు. అండ్ ఇక్కడ కూడా ఒక వర్క్ జరుగుతూ ఉంది. మేము వెళ్ళేంత వరకు ఎంత వర్క్ వీలైతే అంతవరకు వేసేసి వెళ్దాము అని చెప్పి స్టార్ట్ చేసేస్తున్నాము. ఇంకా అన్ని డ్రెస్సులు మార్చి ఫైనల్గా సింపుల్గా ఒక డ్రెస్ అయితే రీసెంట్గా ఆర్డర్ చేసుకుని ఉన్నానండి అమెజాన్లో. అదైతే వేసేసుకున్నాను అనమాట. ఫుల్గా నేను మీకు చూపిస్తాను. ప్యూర్ కాటన్ అనమాట, చాలా అంటే కంఫర్ట్గా ఉంటుంది. ఇంకా సురేష్ గారు కూడా ఆ డ్రెస్సెస్ అన్నీ అవసరమా, నువ్వు అసలు ఉండలేవు, నైట్ వరకే కదా అని చెప్పేసి journey అని చెప్పి ఇంకా సురేష్ గారు కూడా అనడం వల్ల ఇంకా ఈ డ్రెస్ అయితే సింపుల్గా వేసేసుకున్నాను. ఇంకా బ్యాగ్స్ అన్నీ కూడా ప్యాక్ చేసేసుకున్నామండి. అప్పుడంతా కూడా షూట్ చేయలేదు. సో రేపటి వీడియోలో కొన్ని చూపిస్తాను అనమాట. అండ్ ఇవన్నీ కూడా కొన్ని బట్టలు వాష్ చేస్తున్నాము, ఎక్కడవక్కడ తీసేసి ఇంకా మళ్ళీ గాలి వానలు పడుతూ ఉన్నాయి కదా, ఇంకా కర్టెన్స్ అవి కూడా వాష్ చేస్తున్నాము. ఇంకా దానివల్ల కొంచెం ఇల్లు కనిపిస్తుంది. సో ఎక్కడికైనా వెళ్ళాలి అంటే నాకు అంత ప్రాపర్గా అంటే ఆర్గనైజ్ చేసుకోవడము, వెళ్ళడము, సెట్ చేసుకోవడము అంత టైం ఉండదు. అండ్ అంత ఎక్కువగా కూడా నేను ఎప్పుడు జర్నీస్ అవి చేయను, ఫంక్షన్స్ కానీ టూర్స్ కానీ వెళ్ళను కాబట్టి అంత తెలీదు. ఇప్పుడిప్పుడే అన్నీ నేర్చుకుంటూ వస్తూ ఉన్నాను. సో ఒక బ్యాగ్ కూడా తీసుకున్నానండి. అంటే
హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. సో ప్రజెంట్ అయితే టైం వచ్చేసి ఈవినింగ్ 5 అవుతుందన్నమాట. యాక్చువల్గా మేమైతే వెళ్ళాలనుకున్నామండి, కాకపోతే అది సర్ది ఇది సర్ది, ఇంకా సురేష్ గారు పనులు చూసుకొని ఇవన్నీ చేసేసరికి 5 అయిపోయింది. సో ఇక్కడ నుంచి మేము వెళ్ళాలి అంటే 2.5 hours 3 hours పడుతుంది. మోస్ట్లీ వెళ్ళేసరికి నైట్ అయిపోద్ది అనుకుంటున్నాను. సో చూడాలి. ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయిపోయాము, అన్నీ సెట్ చేసేసుకున్నాము. ఏం పెట్టానో ఏం పెట్టలేదో కూడా తెలియదు మనకి. ఫంక్షన్స్ ఇవన్నీ కూడా అంతగా సెట్ అవ్వవు కాబట్టి నేను అంత ప్రాపర్గా తీసుకోలేను, ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాను. అండ్ ఇల్లు కూడా గందరగోళం చేసేస్తాను. ఒక్కరోజు లీవ్ తీసుకుంటే నాకు రేపు రాగానే చాలా చుక్కలు కనిపిస్తాయి అనమాట. వర్క్స్ అన్నీ పెండింగ్ పడిపోయి ఉంటాయి, అవి చేయాలి అండ్ ఇల్లు సర్దుకోవాలి. సో ఇంత స్ట్రెస్ ఉంటుంది అనమాట. అందుకని ఎక్కువగా నేను చాలా తక్కువ వెళ్తూ ఉంటాను ఫంక్షన్స్కి. రెడీయా? ఇంకా సురేష్ గారు కూడా రెడీ అయిపోయారు. ఇంకా అమ్మ వాళ్ళ సైడ్ రిలేషన్స్ కాబట్టి అమ్మ వాళ్ళు అందరూ చాలామంది వస్తారనమాట. పిల్లలు కూడా ఆల్రెడీ వెళ్ళిపోయారు, అమ్మ వాళ్ళ ఊరికి దగ్గరే అనమాట. సో దానివల్ల పిల్లలు అక్కడే ఉన్నారు కాబట్టి మార్నింగ్ వెళ్ళిపోయారు. ఇంకా మేము కూడా ఆఫ్టర్నూన్ అలా బయలుదేరదాం అనుకున్నాం, కానీ సెట్ అవ్వలేదు. వర్క్స్ అవన్నీ కంప్లీట్ చేసుకునేసరికి ఈ టైం అయిపోయిందనమాట. సో వీలైనంత వరకు నాకు కంఫర్టబుల్గా అండ్ నాతో ఉన్న వాళ్ళకి కంఫర్టబుల్గా ఉన్నంత వరకు వీడియోస్ అయితే షూట్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూనండి.
ఫుల్గా డ్రెస్ అయితే చూపిస్తానండి. చాలా బాగుంది డ్రెస్ అయితే. అండ్ సైజ్ వచ్చేసి ఎం తీసుకొని కొంచెం నేను సైడ్ స్టిచెస్ అయితే వేసుకున్నాను అనమాట. నా దగ్గరే మిషన్ ఉంది కాబట్టి బాగుంటుందండి. కొంచెం డిజైనర్ టైప్ ఉంటుంది అండ్ డిఫరెంట్, మనం రెగ్యులర్గా వేసుకునే కుర్తీస్ కంటే కూడా కొంచెం బాగుంది అనమాట. జర్నీస్కి అలాగా కంఫర్టబుల్గా ఉంటుంది. దుప్పట్ట కొంచెం హైలైట్ చేస్తుంది అనమాట డ్రెస్సెస్ని. సో నాకు నార్మల్గా కట్ వర్క్ కుర్తీస్ కంటే కూడా ఇట్లా ఫ్రాక్ టైప్ ఉండేవి బాగుంటాయి, సన్నగుంటాను కాబట్టి. సో ఇదైతే బాగా నచ్చింది. వేసుకోకముందు అంతేం లేదు, రిటర్న్ పెట్టేద్దాము అనుకున్నాను, కానీ వేసుకున్నాక ఇంకా నాకు ఆప్షన్ లేదు. ఆ టైంకి డ్రెస్ లేకపోవడం వల్ల ఇంకా ఇదే స్టిచెస్ వేసేసుకుని యూజ్ చేసేసుకున్నాను. బాగుంది డ్రెస్, వేసుకున్న తర్వాత చాలా నచ్చింది నాకైతే. ఇంకా స్టార్ట్ అయ్యేంత వరకు మాత్రమే వీడియో షూట్ చేశానండి. ఇంకా బండిలో వెళ్తున్నాం కదా, అంత పెద్దగా ఏం షూట్ చేయడానికి కూడా నాకేం క్లిప్స్ దొరకలేదు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తానన్నమాట. సింపుల్గా షూట్ చేశాను, ఎక్కువ ఎక్కువ ఏం షూట్ చేయలేదు. హోప్ మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. ఎక్కువ మీ టైం తీసుకోకుండా రఫ్గా అయితే చూపించేస్తాను రేపటి వ్లాగ్స్తో. అండ్ రేపటి వ్లాగ్లో అయితే మళ్ళీ కలుసుకుందామండి. Thank you so much. ఈ వ్లాగ్ ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank.